దేవుని ఆశీర్వాదాలు పొందకముందు, ప్రభువా నువ్వు ఏం చెప్పినా నేను అదే చేస్తానయ్యా, అయ్యా ఆశీర్వాదం ఇయ్యయ్యా అనుకుని మనం ఆశీర్వాదాల చుట్టూ తిరుగుతూనే ఉంటాం. దేవుడు ఆశీర్వాదం మనకి ఇచ్చిన తర్వాత, దేవుని మేలులు పొందుకున్న తర్వాత ఆయన చెప్పిన పనిని మనము మర్చిపోతామండి. ఎప్పుడైతే మనము హెచ్చింపబడతామో అప్పుడు దేవుని పని ఏం చేస్తాం? నిర్లక్ష్యము చేస్తాం. ఎందుకంటే మనకి రావాల్సినవి వచ్చేస్తాయి. మొదట్లో మనకి ఏమీ లేదు. దేవుడు మనకేం చేశాడు? ఒకటో మెట్టు నుండి పదో మెట్టు వరకు హెచ్చింపు చేశాడు. ఇంకా పదో మెట్టుకి వెళ్ళిపోయాం కదా, ఇంకా మనకి ఇంకెందుకండి, హెచ్చింపబడ్డాం పూర్తిగా. ఇంకా దేవుని మాటను మనం ఎలా నిర్లక్ష్యం చేస్తామండి? దేవుని మాటను మనం ఇంకెలా ఉంటామండి? ఎందుకంటే మన దగ్గర ఇప్పుడు ఏముంది? ధనం ఉంది. ఒకప్పుడు మన దగ్గర ఏం లేదండి, ధనం లేదు. అలాంటప్పుడు దేవుడు ఏం చెప్తే అదే వినేవాళ్ళం, చేసేవాళ్ళం. కానీ ఇప్పుడు మనము మేలులు ఎప్పుడు పొందుకున్నామో అప్పుడు దేవుణ్ణి ఏం చేస్తున్నామండి? ప్రతి మాటని తృణీకరిస్తున్నాం. ఆయన చెప్పిన మాట చేయకుండా మన సొంత ఆలోచనలతో, సొంత జ్ఞానముతో మనం వెళ్తున్నాం. ఎందుకంటే ఆయన చెప్పింది ఒక ప్రదేశము, ఇంకొక ప్రాంతం చూపిస్తే మనమేమో మనకు నచ్చిన ప్రాంతంకి వెళ్ళి మనము సేవ చేస్తున్నాం. జాగ్రత్త, అక్కడే మిస్ అయిపోతున్నాం. నీకు నాకు ఏదో ఒక రోజున సరైన శిక్ష ఇస్తాడు దేవుడు. జాగ్రత్త, మర్చిపోవద్దు. ఈరోజు నీ చెయ్యి నా చెయ్యి కురచగుందేమో, దేవునికి చెయ్యి కురచగా లేదు, దేవుని హస్తము కురచగా లేదండి. ఏదో ఒక సమయంన దేవుని కంటే ఒక సమయం వస్తుంది. ఆ రోజు నీవు నేను గుండెలు పగిలేటట్లు ఏడ్చిన, క్షమించు ప్రభువా, క్షమించు ప్రభువా, మేము తప్పు చేసాము, నీ మాట నిర్లక్ష్యం చేసాము, నీ మాట వినలేదని ఎంత మొత్తి మొత్తి ఏడ్చుకున్నా ఆ దినాన దేవుడు నిన్ను నన్ను క్షమించడు.